T twenty world cup జరగకముందు కొన్ని జట్లపైన భారీ అంచనాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా Bharat, Australia, England, New Zealand, South Africa, Pakistan, ఈ వెస్టిండీస్, Afghanistan. సో ఈ జట్ల పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం ఖచ్చితంగా లీగ్ దశను దాటి సూపర్ ఎయిట్కి వస్తాయి. సూపర్ ఎయిట్లో కొన్ని జట్లు ఓడిపోయినా కూడా సెమీస్కి వస్తాయి. సో సెమీస్లో ఓడిపోయినా కూడా ఫైనల్కి వస్తున్న జట్లు అయితే కొన్ని భావించాం. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది Australia, Bharat, New Zealand, England నాలుగు జట్లు అని చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం పరిస్థితులు చాలా తలకిందులు అయిపోయినాయి. ఎందుకంటే ఒకానొక జట్టులో హాట్ ఫేవరెట్గా నిలిచిన New Zealand జట్టు ఇప్పుడు ఇంటి దారి పట్టింది. తాను ఆడిన రెండు మ్యాచ్ల్లో ఓడిపోయి మిగతా జట్ల పైన ఆధారపడి సూపర్ ఎయిట్కి వెళ్ళే అవకాశాలను కూడా చేజార్చుకుంది. ఇప్పుడు అధికారికంగా కూడా తాను ఇంటి దారి పట్టింది New Zealand చెప్పుకోవచ్చు. ఎందుకంటే New Zealand వచ్చేసి ఒక కీలకమైన జట్టు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో హాట్ ఫేవరెట్గా నిలిచిన జట్టులో ఈ యొక్క New Zealand జట్టు అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రము ఆడిన రెండు మ్యాచ్ల్లో రెండింటికి ఓడిపోయి మైనస్ టూలో రన్ రేట్ ఉంచుకొని కూడా తను ఇంకా రానున్న రెండు మ్యాచ్లు ఉన్నాయి. సో ఆ రెండు మ్యాచ్ల్లో గెలిచినా కూడా తను సూపర్ ఎయిట్కి చేరుకోలేదు. ఎందుకంటే ఆ గ్రూప్ డి నుంచి ఆటో ఆటోమేటిక్గా West Indies and Afghanistan group super ఎయిట్కి చేరుకున్నాయి. సో ఇప్పుడున్న మ్యాచెస్ గెలిచినా కూడా, ఎంత భారీ బడ్జెట్తో గెలిచినా కూడా New Zealand అనేది సూపర్ ఎయిట్కి చేరుకునే అవకాశాలు లేక లేదు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు New Zealand జట్టు పైన కొన్ని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే New Zealand జట్టులో అసలు కీలకమైన ప్లేయర్స్ ఉన్నాయి. ఐపీఎల్లో చూసుకుంటే కానీ, వరల్డ్ వైజ్గా చూసుకున్న టీ ట్వంటీ కొన్ని టోర్నీలో కూడా ఆ జట్టు నుంచి ఆడిన అనుభవజ్ఞులు ఉన్నారు. సో Devon Conway కానీ, కేన్ విలియమ్స్ కానీ, Glenn Phillips కానీ, సౌదీ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే టీం నిండా హాట్ హిట్టర్లే ఉన్నారు. కాకపోతే New Zealand వచ్చేసరికి ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో అసలు ఏమైందని కూడా చర్చ కూడా మొదలైంది. సో ఆ జట్ కెప్టెన్ అయిన Kane Williamson కూడా కొంచెం స్పందించాడు. ఈసారి పర్ఫార్మెన్స్ మేము చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ చేయలేదు. సో ఈసారి మా అభిమానులు నిరాశపరిచాం, దానికి మమ్మల్ని క్షమించంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు Kane Williamson. So Kane Williamson అంటే ఇక్కడ మనకు New Zealand తరపు నుంచే కాదు, అతనికి ఇండియా నుంచి కానీ వరల్డ్ వైజ్ నుంచి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్న విషయం తెలిసిందే. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు నిన్న జరిగిన సూపర్ ఎయిట్కు సూపర్ ఎయిట్కు already West Indies and Afghanistan వెళ్ళిపోయిన నేపథ్యంలో New Zealand మాత్రం ఇంటి దారి పట్టాల్సిన అవకాశం లభించింది. సో ఏది ఏమైనా కూడా నిన్న నిన్న జరిగిన మ్యాచ్ చూసుకుంటే మాత్రము పౌవా పైన Afghanistan దాదాపు తొంభై ఐదు పరుగుల తేడాతో ఘన విజ ఘన విజయం సాధించింది. సో ఈ నేపథ్యంలోనే ఈ మ్యాచ్ గెలిచిన వెంటనే New Zealand ఇంటి దారి పట్టినట్లయింది. ఇంకా మిగిలిన రెండు మ్యాచ్లు ఆడినా కూడా New Zealand కొంచెం రన్ రేటు మెరుగైనా కూడా గ్రూప్లో థర్డ్ ఆర్ ఫోర్త్ ప్లేస్లో మాత్రం నిలుస్తుంది. ఆ తర్వాత తను సూపర్ ఎయిట్కి చేరుకోలేదని చెప్పుకోవచ్చు. కానీ ఆ బ్యా ఆ జట్టు నిండా హిట్టర్లున్నా కూడా ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని ఇంతవరకు ఎవరు ఊహించలేదని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా New Zealand జట్టు టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి అవుట్ అవ్వడం కొంచెము జట్టుకు జట్టు అయిన ఫ్యాన్స్ కానీ, Kane Williamson ఫ్యాన్స్ కానీ కొంచెం నిరాశపరిచే విషయం అనే చెప్పుకోవచ్చు.